పర్యావరణాన్ని పరిరక్షించి కాలుష్యాన్ని నిర్మూలించేందుకు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటవలసిన అవసరం ఎంతైనా ఉందని సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. జోసఫ్పేటలో జరిగిన పలు అభివృద్ధి కార్యక్రమాల్లో ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వెంకటాచల మండలం PACS chairman Radhakrishnama Naidu, TDP నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే ఆ చెట్లు పెరగాల, మన బిడ్డలకి రాబోయే తరాలు కాలుష్యం నుంచి బయటపడాల. ఇప్పుడు ఎక్కువ మనం హాస్పిటల్కి పోతున్నామంటే సగం కారణం కాలుష్యం. ఆ కాలుష్యం తగ్గాలంటే చెట్లు ఉండాలి. ఇప్పుడు ఇంత పెద్ద ఓపెన్ గ్రౌండ్ ఉంది, మనం ఎందుకు చెట్లు పెంచుకోలేకపోయినాము? అంతకుముందు ఏ గెనం మీద పోయినా తాటి, మేము పిల్లకాయలప్పుడు మన పొలాల్లోకి మేము ఎప్పుడన్నా వాళ్ళు తీసుకుపోయేవాళ్ళు, తల మనుషులు, సేతిగాడు, చుట్టూ చెట్లు ఉండేది. ఇప్పుడు చెట్లే కనపడటంలే. ఇప్పుడు ఇంకొక, నేను మైపాడు రోడ్డు ఎమ్మెల్యే అయినా, అది ఘోరంగా ఉండింది రోడ్డు. ఆ రోడ్డు బ్యూటిఫుల్గా ఏం చేసి ఆ సైడ్ ఈ సైడ్ చెట్లు నాటించాం. మొన్న కూడా ఎవరో మైపాడు బీచ్కి పోయినాము, అది కోనసీమలాగా ఉంది, ఆ చెట్లు అవి బ్యూటిఫుల్గా ఉన్నాయంటే అవన్నీ మనమే నాటించాం. ఇప్పుడు ఇంకో ప్రమాదం ఏమైనా ఏర్పడుతుందంటే నెల్లూరు విజయవాడ మనం మన హెడ్ క్వార్టర్స్ పోతూ ఉంటాం, వస్తుంటాం. అప్పుడప్పుడు చెట్టు కింద ఆపి టిఫిన్ ఏదో ఒకటి కార్లో తీసుకుపోయి ఆ చెట్టు కింద ఆపి తినేవాళ్ళం. ఇప్పుడు చెట్లే కనపడటంలే. ఎందుకంటే దాన్ని 6 లేన్ చేశారు, 6 లేన్ల రోడ్డు చేశారు. ఆ సైడ్ ఈ సైడ్ చెట్లు నాటి కొట్టేశారు, మళ్ళీ చెట్లు పెరగలే. ఇప్పుడు నెల్లూరు మద్రాసు ఫస్ట్ టైం వాజ్పేయి గారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, నేను మంత్రి, ఫస్ట్ 4 లేన్ రోడ్. ఆ తర్వాత అన్ని 6 లేన్ వచ్చేసినాయి దేశమంతా. దానికి 4 లేన్ల రోడ్డు చేశారు. ఇప్పుడు బ్యూటిఫుల్గా చెట్లు పెరిగిపోయినాయి. ఇప్పుడు దాన్ని మళ్ళీ 6 లేన్లు చేస్తున్నారు, 6 లేన్, 6 లేన్లు. మళ్ళీ ఇవన్నీ కొట్టేస్తారు ఆ సైడ్ ఈ సైడ్, మళ్ళీ ఎప్పటికి వస్తాయో. సో అటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. వీలైనంత వరకు బీళ్ళల్లో ఉన్న చెట్లన్నీ మనమే కొట్టేశాం. వేల చెట్లు కొట్టి దాన్ని తోట చేయటమా లేకపోతే మాగాణి చేయటమా చేసుకున్నాం. సో వీటన్నిటి వల్ల కాలుష్యం ప్రభావం. ఇప్పుడు ఢిల్లీలో కాలుష్యం వల్ల ధర్నాలు చేస్తున్నారు దేశ రాజధానిలో. ట్రాఫిక్ ఎక్కువైపోయినాయి, వెహికల్స్ ఎక్కువైపోయినాయి, అటువంటి పరిస్థితి ఉంది. ఊర్లో శివాలయం భూమి కోర్టుకి అమ్మేశానంట. శివాలయం భూమి చంద్రమోహన్ రెడ్డి అమ్మేశాడంట కోటి రూపాయలకి.
అయ్యా మాట్లాడుతానండి. మా పెదనాయన సోమిరెడ్డి ఆదినారాయణ రెడ్డి స్వాతంత్రం కోసం జైలుకు పోయాడు. 5 ఎకరాలు ఇచ్చారు. ఈరోజు మీ పెద్ద చెరుకూరులో మిక్స్డ్ కాలనీ చూసిరండి. ఎకరా 3 4 4 కోట్లు, 5 ఎకరాలు. ఆర్వీ కంట్రీకి, రావూరు వారి కంట్రీకి పోండి. సోమిరెడ్డి రాధాకృష్ణారెడ్డి మా సొంత చిన్నాయన, ఆదినారాయణ మా సొంత పెదనాయన. ఆయన మొదటోడు, చిన్నాయన ఆఖరావుడు. 5.5 ఎకరా కాలనీ పోయి చూసిరండి, 4-5 కోట్లు. Allipuram high school, Somireddy Rajagopal Reddy high school 2.5 ఎకరా. పక్కనే హాస్పిటల్ అరెకరా, సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి హాస్పిటల్ 3 ఎకరాలు ఇచ్చాం. నవలాకల్ గార్డెన్స్లో ఎకరా హై స్కూల్కి ఇచ్చాం. 4 ఎకరాలు, 4 ఆర్లు 4 7 కోట్లు. ఈ 14.5 ఎకరా కలిపితే 50 నుంచి 60 కోట్లు మా కుటుంబం ఇచ్చింది. నీ మాదిరిగా గిరిజనులది హరిజనులది కబ్జాలు చేసి బతకలా. శివాలయం భూమి నేను కోటి రూపాయలకి నేను అమ్ముకుంటానా? ఇంత బతుకు బతికి నీ మాదిరిగా చావాలనా? విలువలు లేకుండా జైల్లో ఉండి 204 రోజులు అడ్రస్ లేకుండా పోయినోడివి నువ్వు. అటువంటి బతుకు నేను బతుకుతానా? మా కుటుంబం బతికిందా? సినిమాలు అమ్ముకున్నాం, రైస్ మిల్లు అమ్ముకున్నాం, పవర్ ప్రాజెక్ట్ అమ్ముకున్నాం. మేము ఓడిపోతే మిమ్మల్ని వదిలేసి పోలే, గెలిస్తే అవును పైన ఎక్కి కూర్చోలే. ఏం మాట్లాడతాడు? వాళ్ళు ఏమన్నా తీసుకుపోయి భజన చేయిస్తావా? సోమిరెడ్డి సోమిరెడ్డి తినేశాడనే. దేవుడి పొలాలు అమ్ముకునే అంత బతుకు మేము బతకాల? రాధాకృష్ణయ్య నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు, పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా?
అద్దె భజన ఆ ఊరోళ్ళు కాదు, అద్దె భజన
క్రిమినల్ కేసు పెట్టారు.
ఆ ఊరోళ్ళు కాదు భజన చేసింది, అద్దెకు తీసుకు.
కాకుటూరు వాళ్ళు కాదు, కాకుటూరు వాళ్ళు కాదంటే భజన చేసిన వాళ్ళు బయట నుంచి తెచ్చాడంట డబ్బులు ఇచ్చి. ఆడ మస్తాన్ బాబు కేసు పెట్టాడు, చూస్తాం. ఇప్పటికీ సిగ్గుండాల. 3 నెలలు జైల్లో ఉన్నావు, కొరవ చింతామణిలో ఉన్నావు, చింతామణిలో పక్కలేసుకొని కూర్చున్నావు. ఏదన్నా ఆరోపణ చేస్తే శివనయ్య ఈ పని చేయలేదు, ఈ పని ఎందుకు ఇరిగేషన్లో మేము తినేసామంటాడు. శాంక్షన్ అయిన పనులు కాకుండా తెలుగుదేశం నాయకులు అవి కానివి కూడా పక్క కాలువ శాంక్షన్ కాకపోతే కూడా తవ్విచ్చేశారు. పోవచ్చు, పోయి చూడుపో. ఒక్క కుంకాల నాగేంద్ర 7 లక్షలు పెట్టి వేరే కాలువ తవ్వించాడు, శాంక్షన్ కాల సొంత డబ్బులు పెట్టి చేయించాడు. అటువంటి వరిగొండ, కోడూరు, మనుబోలు 2 పనులు శాంక్షన్ అయితే మూడో పని సొంత డబ్బులు పెట్టి చేశారు. అది తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు. నీ మాదిరిగా ఆయన ఎవడో నిరంజన్ రెడ్డి, ఎవడెవడో సురేందర్ రెడ్డి. నిరంజన్ రెడ్డి ఏ ఊరా? కోట్ల కోట్ల రూపాయల పనులు ఆయనే మొత్తం ఆడ దొంగ బిల్లు చేయటం, డబ్బులు ఎత్తుకోపోయి కరోనా హౌస్లో పెట్టడం. అటువంటి పనికి మాలిన బతుకు బతకమని మా తండ్రులు చెప్పలేదు, మా మేనమామలు చెప్పలేదు. నిజాయితీగా బతకమన్నారు, అట్టే బతుకుతాం. వారం రోజుల నుంచి నువ్వు వాడిన భాష ఏంది? నెల్లూరు పోయి ఆఫీసులో భజన చేసేదేంది? చంద్రమోహన్ రెడ్డి తినేసాడు, సోమిరెడ్డి తినేసాడు, దేవుడి సొత్తు అని. దేవుడి సొత్తు చదివి తింటే నీ మాదిరిగా నేను కూడా జైల్లో ఉండేవాడిని. అందుకని ఇవన్నీ చూసాం. అందుకనే మీరు అందరు పాపం గట్టిగా అండగా నా వెనక నిలబడ్డారు. మళ్ళీ నన్ను ఎమ్మెల్యేగా మీ ముందుకు వచ్చే పరిస్థితి తెచ్చారు. మీ మేలు మర్చిపోలేను. గిరిజనుల విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుండా. గిరిజనుల విషయంలో మ్యాక్సిమం ఒక్కొక్క కంపెనీ దత్తత తీసుకొని చేయాల్సినవన్నీ చేసుకుంటూ వస్తున్నారు. కమింగ్ రాబోయే సంవత్సరాల్లో కూడా మిగతా కాలనీలు కూడా వాళ్ళకి దత్తత ఇప్పించి వాళ్ళ పరిస్థితులు మెరుగయ్యేటట్టు చూస్తాం. ఒక్క మల్లికార్జునపురం 280 గిరిజన ఇళ్ళు సిఎల్ కంపెనీ, సెంకార్ప్ కంపెనీకి ఇచ్చాం. ఇప్పటికి 3 కోట్లు. ఆ 280 గిరిజనుల కోసం వాటర్ ప్లాంట్లు, సోలార్ లైట్లు, వాళ్ళకి కిట్లు అన్నీ కలిసి అక్కడనే కుట్టు మిషన్లు, ట్రైనింగు, ఇప్పటికి 3 కోట్లు. ప్రతి సంవత్సరం 1 కోటి 30 లక్షలు పెడతామన్నారు మల్లికార్జునపురం 280 గిరిజన ఇళ్ళు. అట్లా దాదాపు 12-13 కాలనీలు వాళ్ళకి దత్తత ఇప్పించా, గిరిజనుల కాలనీలు. ఇంకా మిగతావి కూడా ఉన్నాయి. మన గిరిజన జనాభా ఎక్కువ, ఒకేసారి చేయాలంటే చేయలేం. దాదాపు 30,000 చిల్లర ఓట్లు, 45-50 వేల మంది జనాభా గిరిజనులు ఉండారు. మనకి పేదరికంలో మగ్గిపోతుండారు వాళ్ళు. వాళ్ళ విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నాం. అందరం కలిసి ముందుకు పోతాం. ఏదైనా సమస్యలు ఉంటే గ్రామ నాయకులు చెప్పండి, మండల నాయకులు చెప్పండి, నేరుగా ఆఫీస్కి వచ్చి నాకు చెప్పండి. మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. నమస్కారం.
అనంతరం ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సర్వేపల్లి రిజర్వాయర్లో చేప పిల్లలను వదిలారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
వన మహోత్సవం చెట్లు నాటడం మొదలుపెట్టాము. ఒక్క వెంకటాచల మండలం 27,000 చెట్లు, సర్వేపల్లి నియోజకవర్గం 1,25,000 చెట్లు నాటడం జరుగుతుంది. వాటికి ఆ ఫెన్సింగ్ కూడా అది కూడా ట్రై చేస్తున్నాం, సిఎస్ఆర్ కింద ట్రై చేస్తున్నాం. వాటికి నీళ్లు పోసేదానికి కూడా డిపార్ట్మెంటే చూస్తుంది, పీడీ డ్వామా గారు మానిటర్ చేస్తున్నారు. అట్లే జింకు, జిప్సం ఇవన్నీ మళ్ళీ మొదలైనవి. 2019 నేను మంత్రిగా ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జింకు, జిప్సం, బోరాన్ ఫ్రీగా ఇచ్చేవాళ్ళమే. 5 ఏళ్ళు ఆపేశారు. మళ్ళీ ఇప్పుడే డిస్ట్రిబ్యూషన్ మీరు చూశారు, అక్కడ చూశారు. అట్లే మిగతా పిల్లి బిసర్లు, జీలగలు, ఈ జనుములు అన్నీ 50% సబ్సిడీతో ఇప్పుడు రైతులకు ఇచ్చింది మీరు చూశారు. ఇక్కడ చేప పిల్లలు 4,57,000 వదిలాం. మళ్ళీ సెకండ్ ఇంకొక 10-15 రోజుల్లో 6 లక్షల చిల్లర, 11 లక్షల పిల్లలు వదులుతాం. 300 మంది రైతు కుటుంబాలు, వాళ్ళ సొసైటీ, ఆ సొసైటీకి ఒక్కొక్కరికి 1,52,000, ఒక్కొక్కరికి 1,52,000 దీని మీద వాళ్ళు చేపలు పట్టుకునే ఆదాయం వస్తుంది. చేపలు పట్టుకుంటే ఆ 300 కుటుంబాలకి ఆల్మోస్ట్ 450 లక్షల రూపాయలు, 4.5 క్రోర్స్ మత్స్య సంపద వాళ్ళ చేతికి వస్తుంది. ఈరోజు ఫ్రీగా ఇప్పుడు 4 లక్షల చిల్లర, మళ్ళీ 6 లక్షల చిల్లర, 11 లక్షల చిల్లర పిల్లలు, చేప పిల్లలు PMMSY కింద ఈరోజు 4,29,000 చేపలు వదిలేసేసాం. అందుకని ఇవన్నీ మళ్ళీ గాడిన పడ్డాయి. ఆ గవర్నమెంట్లో అసలు ఏ శాఖ పనిచేస్తుంది, ఏ శాఖ మూతపడింది అర్థమయ్యేది లేదు. అటు కాకుండా ఇప్పుడు అన్ని శాఖలు, ఇప్పుడు రైతుల విషయంలో చూశారు, ఆయన 13,500 ఇస్తే అన్నదాత సుఖీభవ, మేము 14,000 ఇస్తున్నాం అన్ని కార్యక్రమాలు. అందుకని మంచి పనులు చేసేదానికి మేము కృషి చేస్తున్నాం. నోరు పారేసుకోవటం, లూజ్గా మాట్లాడటం, ఫిల్తీ లాంగ్వేజ్, బూతులు మాట్లాడటం, పనికి మాలిన ఆరోపణలు చేయటం వాళ్ళ వంతు. 24 గంటలు సిఎస్ఆర్ ఫండ్ ఎటు తేవాలా, గవర్నమెంట్ ఫండ్స్ ఎటు తేవాలా, సెంట్రల్ గవర్నమెంట్ ఎటు తేవాలా, స్టేట్ గవర్నమెంట్ ఎటు తేవాలని మా వంతు. ఇది వాళ్ళకి మాకు తేడా. ఆ డిపార్ట్మెంటు ఫిషరీస్ డిపార్ట్మెంట్ ఉంది, అట్లే డ్వామా ఇక్కడే ఉండారు. అన్ని డిపార్ట్మెంట్లు బాగా కలిసి పనిచేస్తున్నారు.
సార్, కాకుటూరులో మీకు వచ్చిన మీద కాకుటూరులో ఆరోపణలు చేశారు కదా, కాకాని.
అది నేను మాట్లాడతలే, ఉండు, భజన ఆయన చేసాడు కదా.